అందరికీ నమస్కారం అండి. చాలామందికి చాలా చిన్న వయసులోనే వైట్ హెయిర్ వస్తుంది. అసలు ఈ వైట్ హెయిర్ రాకుండా మనము ఒక మంచి ఆహార పదార్థాలు ఏం తీసుకోవాలో నేను చెప్తానండి. ఫస్ట్ ఉసిరికాయ. ఉసిరికాయలో విటమిన్ సి అనేది ఉంటుంది. ఇంకా పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి ఏంటంటే మన హెయిర్ యొక్క రూట్ మీద పనిచేసి హెయిర్ స్ట్రాంగ్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. దానివల్ల ఏంటంటే మెలనోసైట్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతాయి. మెలనోసైట్స్ వల్ల వైట్ హెయిర్ అనేది రాకుండా ఉంటుంది. సో that మనం ఉసిరికాయ తరచుగా తీసుకోవడం వల్ల మన వైట్ హెయిర్ని తగ్గించుకోవచ్చు. రెండోది ఏంటంటే సీడ్స్ అండ్ నట్స్, అంటే బాదము, వాల్నట్స్, పొద్దుతిరుగుడు గింజలు, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల వీటిలో ఏంటంటే కాపర్ ఉంటుంది, జింక్ ఉంటుంది అండ్ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్. వీటి వల్ల ఏంటంటే మెలనోసైట్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి దానివల్ల హెయిర్ అనేది వైట్ అవ్వకుండా ఉంటుంది. మూడోది ఏంటంటే ఆకుకూరలు. ఆకుకూరలో ఎక్కువగా ఐరన్ ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది అండ్ విటమిన్స్ ఉంటాయి. వీటి వల్ల ఏంటంటే హెయిర్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది, హెయిర్ డార్క్ కలర్లో ఉంటుంది, హెయిర్ అనేది గ్రోత్ ఎక్కువ ఉంటుంది. సో that ఆకుకూరలు కూడా మనం తరచుగా తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. నాలుగోది ఏంటంటే ఎగ్స్. ఎగ్స్లో ఏంటంటే ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్ B12 ఉంటుంది. మనకి విటమిన్ B12 deficiency వల్ల కూడా హెయిర్ అనేది వైట్గా అవుతుంది. సో that మనం ఎగ్స్ అనేది చాలా తరచుగా తీసుకోవడం వల్ల విటమిన్ B12 deficiency ఉన్నా కానీ అది కరెక్ట్ అవుతుంది. సో that అప్పుడు హెయిర్ అనేది వైట్ అవ్వకుండా బ్లాక్గా ఉంటుంది. ఇంకా చిక్కుళ్ళు, పప్పులు. చిక్కుళ్ళు పప్పుల్లో ఏంటంటే ప్రోటీన్స్ ఉంటాయి అండ్ విటమిన్స్ ఉంటాయి. వీటి వల్ల ఏంటంటే ఎక్కువగా మెలనిన్ ప్రొడ్యూస్ అవుతుంది. దీనివల్ల మెలనిన్ ప్రొడ్యూస్ అవుతుంది, దానివల్ల వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది. ఇంకా 6 వచ్చేసరికి డార్క్ చాక్లెట్ అండి. ఈ డార్క్ చాక్లెట్లో ఎక్కువ కాపర్ ఉంటుంది. మనము డార్క్ చాక్లెట్ అని చాలా మినిమల్ అమౌంట్లో తీసుకున్నా కానీ మన మెలనిన్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి దానివల్ల వైట్ హెయిర్ రాకుండా కాపాడుకోవచ్చు. సో that ఇవన్నీ కూడా పాటిస్తూ మన స్లీప్ రోజుకు 6 నుంచి 8 గంటల స్లీప్ ఉండాలి. వాటర్ 3 నుంచి 4 లీటర్ ప్రతిరోజు వాటర్ తాగాలి. ప్రతిరోజు 1 అవర్ ఎక్సర్సైజ్ చేయాలి. జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. జంక్ ఫుడ్ అవాయిడ్ చేసి ఇలాంటి మంచి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల మన వైట్ హెయిర్ని రాకుండా చేసుకోవచ్చు. ఈ ఆహార పదార్థాలు తీసుకోవడం అనేది ఎర్లీ డేస్లో ప్రిమెచ్యూర్ గ్రే హెయిర్ రావడాన్ని కాపాడుకోవచ్చు. ఓల్డ్ ఏజ్లో వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళకైతే యూజ్ అవ్వదండి. ప్రిమెచ్యూర్ వైట్ హెయిర్ వచ్చే వాళ్ళకి ఈ ఆహార పదార్థాలు 6 తీసుకోవడం చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.